ఇందాక ఇక్కడ నుంచి మీకు వీడియో అందలేదు, నేను పడాలనే ఉద్దేశంతో నేను లేకుండా చేసా, అసలు వీడియో లేకుండా చేసా. ఈ విధంగా ఉంది. బయట ప్రాంగణంలో అయితే స్వేచ్ఛగా వీడియో తీయచ్చు, ఇక్కడైతే ఎవరు ఏమంటలేదు. అయితే ఈ గుడి మొత్తం చాలా విశాలంగా చాలా బాగా కట్టారు. అంటే ఇక్కడ ఒక్కొక్కటి, ఇక్కడ ఈ గుడి ఇక్కడ ఏదో ఉంది, శ్రీ కాలభైరవ స్వామి గుడి అంట ఇది. అలాగే సరౌండింగ్ చుట్టూరు ఉన్నాయన్నమాట, ఆడొకటి ఆడొకటి. ఈ కొబ్బరి చెట్లు, ఇది కాంపౌండ్ కాదు, కాంపౌండ్ ఇది ప్రాహరి, ప్రాహరి ఇది ఇది ఈ గుడికి సంబంధించింది అనమాట. ఈ ఇప్పుడు దీని లోపల ఎక్కడ వరుస ఇది ఒక్కడ వరుస నడుస్తూ ఉంటారు. ఇవన్నీ శివుని కాలభైరవ స్థల పురాణం ఆపి చూసుకోండి. ఈ పెద్ద పెద్ద శివలింగాలు, అష్టభైరవులు అంట, అష్టభైరవులు. ఓకే, ఇంకా వీడియో క్లారిటీగా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా ఆపి ఆపి అర్థం కాని చోట చూడండి. హెచ్డీలు మాత్రమే పెట్టుకొని చూడండి. మళ్ళీ వీడియో ఇక్కడ పెద్ద మండపం ఉంది, ఈ మండపం చూద్దాం. ఈ మండపం మాత్రం అపూర్వ సుందరంగా ఉంది. అంటే ఈ మండపంలో ఆనాటి కాలంలో ఏదో ఒక విశిష్టమైనదే జరిగేది. ఇట్లా నాలుగు పక్కల ఇలా ఉంటుంది. గ్రామ సింహాలు మన మీద దాడి చేస్తే ఇంకా మనం ఏం చేయలేం. ఇలా ఉండిద్దండి ఇది. ఇలా నాలుగు పక్కల నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. వాయులింగం అంటే ఇది. ఒకసారి మనం ఈ గుడి గాలి గోపురం నుండి ఒకసారి బయట ఒకసారి చూస్తే ఆ ప్రదేశం ఇంకెంత బాగుందో మీరు కళ్ళతో చూద్దాం. ఏంది ఈ బయట ప్రాంగణంలో ఏముంది? యాక్చువల్గా ఇది అవుటర్ సాల్ ఉంది, మనం తెలియక ఇటు వచ్చాం. అక్కడ ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గరికి వెళ్ళే కంటే మళ్ళీ ఇటు సైడ్గా వెళ్ళి ఇంకా ఏమైనా మిస్ అయ్యామో తీసుకొస్తా. ఇలా ఉంది అనమాట, హైలైట్గా ఉంది. ఇది ఇంకో గాలి గోపురం, ఇది ఇది ఇంకొకటి మనం ఎంట్రన్స్. అలా ఇక్కడ ఎవరైనా ప్ర ప్రత్యేకంగా అమ్మవార్లను దర్శనం చేసుకోవాలంటే శక్తిపీఠం ఉంది కదా, అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ శక్తిపీఠం ఇక్కడ ఉంది. వచ్చి అందరూ వీక్షించండి. అలాగే మీరు ఏమన్నా పూజలు చేసుకోవాలంటే పురోహితుల్ని కూడా మీరు మాట్లాడుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఇది కొత్తగా చేసింది, పోయింది ఇప్పుడు. ఇక్కడ ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క డైమండ్ మాదిరి ఉన్నాయన్నమాట.
మొత్తం
అశ్వస్య వదన సర్వస్య నాహం దామి యతవస్య భోగం అన్యజాయాం పర్యం పురుషస్య చికిత్సాగృహస్వేదానే వాచ్యా అక్షः యథా మాతా భ్రాతారయనమహుతయాని వోనయత బద్ధమేతం యదాదీధ్యనవ తదావిషాణీః పురావిద్యో వాహ్యే సఖిభ్యः యుక్తాశ్చ అభ్రభవమత్రాగంగేవేదేషాం నిష్కృతం జారిణీవ సభామేతి ఇవ పృచ్ఛమానో జేష్యామేతి తన్మాసూసూజానः అక్షాసో అస్య వితీరద్రిగామం పృథివీభేదధామహృతాని అక్షాసైవం
మొత్తానికి వీడియో తీసామంటే లేకపోతే ఎంత విపరీత పరిణామాలు జరుగుతాయో మనందరికీ తెలుసు. కాకపోతే ప్రాంగణం ఎక్సలెంట్గా ఉంది, అందరూ వచ్చి నిండుకుంటారు. అది మాత్రం అది మాత్రం వేదిక. అది చూస్తుంటే పైకి చూస్తుంటే కళ్ళలో ఒక వేదిక ఉన్నట్టుంది అనమాట. ఇక్కడికి ఎవరైనా టెంపుల్స్ మీద చూడాలని ఉన్నోళ్ళు అందరూ వచ్చి చూసేయండి. ఇది మొత్తం చదవండి, మంచి స్టోరీ మీకు అర్థమవుతుంది. బాబా ఇంతటితో ఈ గుడి చుట్టూరు తిరిగి మీ అందరికీ వీడియోని అందించటం జరిగింది. అలాగే భక్తులు ఈ రావి చెట్టు చుట్టూరు నాగసర్పాలతో కూడిన ఒక రాతి శిల్పాలు ఉన్నాయి. ఆ శిల్పాల చుట్టూ వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ప్రగాఢంగా నమ్మి తిరుగుతున్నారు. హోమశాల మొత్తానికి పంచారామాల్లో మొత్తం నాలుగు చూశాను, ఇంకొకటి మిగిలి ఉంది. ఆ ఇంకొకటి ఎక్కడుంది అనేది నేను సెర్చ్ చేసి గ్యారంటీగా చూస్తాను. ఈ నంది మాత్రం దీని తల సపరేట్గా చేశారు. ఆ రాయితో ఆ రాయి కలర్ మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఆ బాడీ తల వేరు వేరు.